ప్రశాంతంగా బతకాలంటే అందరికీ దూరంగా ఉండాలి. ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనసుని చంపేసుకొని ఒంటరిగా బతకడం నేర్చుకోవాలి. అప్పుడే ప్రశాంతంగా ఉండగలము. చెట్టు బాగుంటే దాని పండుని ఎప్పుడైనా కోసుకొని తినవచ్చు. దాని రుచిని ఆస్వాదించవచ్చు. అలాగే భార్య అనే ఒక మహావృక్షాన్ని బాగా చూసుకుంటే మీరు, మీ పిల్లలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీకు ఎండలో అయినా వర్షంలో అయినా నీడనిచ్చే ఒక మహావృక్షం భార్య. అందుకే భార్యను అర్థం చేసుకొని తన నీడలో సంతోషంగా బతకండి. ఇది నేను. నా గమ్యం ఒక దారి తెలియనిది. నా ప్రపంచం నేను కనే కలలాంటిది. నా ఊహ అంత చిక్కనిది. ఒక్క మాటలో చెప్పాలంటే నా ప్రపంచమే వేరు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయాల్సిన పనిలేదు. వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది చూసావా, రాయి మాత్రం అడుగునే ఉంటుంది. అలాగే కాలం ఎప్పుడూ మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఆలస్యం కావచ్చేమో, కానీ ఇది నిజం. ఒడ్డుకి చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి. నీళ్ళలో ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే నీళ్ళలో బతకగలము, లేదంటే పోతాం. కానీ ఈ సమాజం మధ్యలో బతకాలంటే ఇంకా చాలా విద్యలు తెలిసుండాలి.